Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు గీతా శ్లోకంలో భాగంగా ఈరోజు పదిహేనవ అధ్యాయంలోని రెండవ శ్లోకాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. ముందుగా శ్లోకం. అతశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయ ప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఎట్లా చదవాలో చూద్దాం. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణ ప్రవృద్ధా విషయ ప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్య లోకే. మొత్తం శ్లోకం మరొకసారి. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయ ప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. దీని అర్థం ఏంటో చూద్దాం. ఓ అర్జున, ఆ సంసార వృక్షానికి త్రిగుణాలే వృద్ధిని కలిగించే రసాలు, శబ్దాది విషయాలే చిగురుటాకులు, జీవుల శరీరాలే కొమ్మలు. దీని వ్రేళ్ళు పాప పుణ్యాలను, రాగద్వేషాలను కలిగిస్తూ ఉంటాయి. ఇవి మానవలోకంలోకి, పాతాళలోకంలోకి కూడా వ్యాపించి ఉన్నాయి అని దీని అర్థం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే బటన్ని ప్రెస్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.